బయటకు వచ్చి చూస్తే ఇంత ప్రశాంతంగా అనిపిస్తుంది అనుకోలేదు. చెట్టు చూసారా ఎంత ప్రశాంతంగా ఉన్నాయో. గాలి వీస్తే ఊగుతూ చాలా ప్రశాంతంగా ఉన్నాయి. మా ఇంటి ఎదురుగానే ఉంది చెట్టు. నేను ఊరికనే కూర్చొని ఈ చెట్టుని చూస్తూ ఉంటాను. సో గాలి వీచేటప్పుడు వాటి కొమ్మలు ఊగుతూ ఉన్నాయి, ఆకులు రాలుతూ ఉన్నాయి. గాలికి ఈ చెట్టు కొమ్మలు ఊగుతూ ఉన్నప్పుడు నాకు అనిపించింది, ఈ చెట్టు కొమ్మలు, ఈ చెట్టు సంతోషంగా ఉన్నాయని. సో ఈ సంతోషాన్ని మనం ఎందుకు షేర్ చేసుకోకూడదు? అందుకోసమే ఇంత ప్రశాంతంగా ఉన్న చెట్టుకి నేను వీడియో తీశాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అవి ఊగేటప్పుడు ఆ కొమ్మలు, గాలి వీచేటప్పుడు కొమ్మలు ఊగుతున్నాయి కదా, అవి నాతో మాట్లాడినట్టు అనిపించింది. సో మనకి ఆనందం వచ్చినప్పుడు ఎలాగైతే నవ్వుతూ ఉంటామో, గాలి వీచేటప్పుడు చాలా హ్యాపీగా అవి కొమ్మలు ఊగుతూ ఉన్నాయి. ఈ చాలబ్బా, నేనైతే ఆ చెట్టుని చూస్తూ, ఆ కొమ్మలను చూస్తూ, ఆ కాయలను చూస్తూ చాలాసేపు అయితే అలానే ఉండిపోయాను. దాదాపుగా 3 నిమిషాలు అనుకుంటాను. 3 నిమిషాలు అలానే ఉన్నాను. చూడండి, వాటి మనాలు అవే ఊగుతాయి, మనం ఏం ఊపవసరం లేదు. నేను కేవలము వీడియో మాత్రమే తీస్తున్నాను. సో ఈ చెట్టుని చూసినంతసేపు ఏదో తెలియని అనుభూతి కలిగింది నాకు. మనుషుల కన్నా చెట్లకే చూసారా ఎంత చక్కగా ఆ గాలి వీస్తున్నప్పుడు ఊగుతున్నాయి. నాకు అనిపించింది, మనిషిని నమ్మే కన్నా ఈ ప్రకృతిని నమ్మితే చాలా మంచిది. సో మనుషుల్లో కల్మషము ఉంటుంది, బట్ ఆ కల్మషాన్ని వేరే వేరే రకంగా చూస్తారు, చెడుగా చూస్తారు, మంచిగా కూడా చూస్తారు. అదే చెట్లకైతే కల్మషమే ఉండదు. పళ్ళిస్తాయి, పూలిస్తాయి, కాయలిస్తాయి, నీడనిస్తుంది, అన్నిటికి మించిన మనకి స్వచ్ఛమైన గాలినిస్తాయి. వాటికి తప్పు చేయాలనిపించదు, గొడవలాగాలనిపించదు, తప్పు పట్టాలనిపించదు. స్వచ్ఛమైన గాలినిస్తుంది, నీడనిస్తుంది, ఇంతకు మించిన మనకి ఆహారాన్ని కూడా ఇస్తుంది. సో అందరూ చెట్లను పెంచండి, అందరూ పళ్ళుని, ఆక్సిజన్ని, కాయలు అన్నీ స్వీకరించండి వాటితో. చూసారా ఎంత